Minnu and Mintu.
Videogyan Kathalu.
కుర్రాడు తోడేలు.
కాపాడండి, కాపాడండి! హే, నీకేం కాలేదు కదా? <laughs> భయపడ్డావా? నేను తమాషా చేసా. ఇలాంటి తమాషాలు చేయకూడదు మింటూ. ఇలా చేస్తే ఏదో ఒక రోజు చిక్కుల్లో పడతావు. చిక్కుల్లో పడ్డమా? ఇలాగే ఒక కుర్రాడు తోడేలు అని తమాషా చేశాడు.
ఒక చిన్న గ్రామంలో ఒక గొర్రెలు కాసే కుర్రాడుండేవాడు. రోజూ తన గొర్రెల్ని దగ్గర్లోని కొండమీదకి మేతకి తీసుకువెళ్లేవాడు. ఒకరోజు ఆ కుర్రాడికి ఏమీ తోచక విసుగొచ్చింది.
ఈరోజు చాలా విసుగ్గా ఉంది.
అప్పుడా కుర్రాడికి ఒక తుంటరి ఆలోచన వచ్చింది.
గ్రామస్తులకి సరదాగా అబద్ధం చెప్పి ఆట పట్టిస్తే ఎలా ఉంటుంది?
వెంటనే కొండకింద పొలంలో పనిచేస్తున్న గ్రామస్తులకి వినిపించేలా గట్టిగా అరిచాడు.
కాపాడండి, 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 కాపాడండి! తోడేలు, తోడేలొచ్చింది! కాపాడండి, కాపాడండి!
కుర్రాడి అరుపులు వినగానే గ్రామస్తులు కర్రలు పట్టుకొని కొండపైకి పరిగెత్తుకుంటూ వచ్చారు.
ఎక్కడా తోడేలెక్కడా?
ఎక్కడా ఆ తోడేలెక్కడా?
వెంటనే ఆ కుర్రాడు గట్టిగా నవ్వుతూ,
మీరు నమ్మేశారా? ఇక్కడ తోడేలు రాలేదు, నేను తమాషా చేశాను.
గ్రామస్తులకి బాగా కోపం వచ్చింది. తిరిగి తమ పనిలోకి వెళ్లడానికి సిద్ధమయ్యారు.
ఇలాంటి తొంటరి చేష్టలు వదిలేసి పనికొచ్చే పని చేసుకో.
కొన్ని రోజుల తర్వాత ఆ కుర్రాడు మళ్లీ అదే తమాషా చేయాలనుకున్నాడు.
కాపాడండి, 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 కాపాడండి!
గ్రామస్తులకు వినిపించేలా గట్టిగా అరిచాడు.
తోడేలొచ్చింది, మమ్మల్ని కాపాడండి!
దయకలిగిన గ్రామస్తులు మళ్లీ కర్రలు పట్టుకొని కొండపైకి వచ్చారు.
ఎక్కడా తోడేలెక్కడా?
ఎక్కడా ఆ తోడేలెక్కడా?
ఆ కుర్రాడు ఈసారి మరింత గట్టిగా నవ్వాడు.
నేను మళ్ళీ అబద్ధం చెప్పాను, మిమ్మల్ని ఆట పట్టించాను.
గ్రామస్తులు తీవ్రమైన కోపంతో తిరిగి వెళ్ళిపోయారు.
నీ తొంటరి చేష్టలు కట్టిపెట్టు, ఇంకోసారి ఇలా చేయొద్దు.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు నిజంగానే ఒక పెద్ద తోడేలు ఆ కొండమీదకొచ్చింది. అక్కడున్న గొర్రెల్ని తినడం మొదలుపెట్టింది. ఆ కుర్రాడు బిత్తరపోయాడు. తోడేలు వచ్చిందంటూ గట్టిగా అరిచాడు.
కాపాడండి, కాపాడండి, కాపాడండి! తోడేలు నా గొర్రెలన్నిటినీ తినేస్తుంది. కాపాడండి, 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 కాపాడండి!
కొండ కిందున్న గ్రామస్తులు ఆ కుర్రాడి అరుపులు విన్నారు. కాని వాడి మాటలు నమ్మలేదు. మళ్లీ అబద్ధం చెప్తున్నాడు అనుకున్నారు.
ఆ కుర్రాడు మళ్ళీ తమాషా చేస్తున్నాడు.
చివరకు ఆ కుర్రాణ్ణి తన గొర్రెల్ని కాపాడటానికి గ్రామస్తులెవరూ రాలేదు. దాంతో తోడేలు అన్ని గొర్రెల్ని చంపి తినింది. ఆ కుర్రాడు అదృష్టవశాత్తు తోడేలు నుంచి తప్పించుకొని పారిపోయాడు.
నా గొర్రెలన్నీ పోయాయి. తోడేలు నా గొర్రెల్ని తినేసింది.
గొర్రెలు కాసే కుర్రాడు చేసిన తుంటరి పని ఆ కుర్రాడికే ఎదురు తిరిగింది. దాంతో ఆ కుర్రాడు భారీ మూల్యమే చెల్లించాల్సొచ్చింది.
Oh, I'm very sorry Minnu. మనం చేసే తుంటరి పనులే మనకి హాని చేస్తాయి. నువ్వు కరెక్ట్గా చెప్పావు. <laughs>
సబ్స్క్రైబ్ చేయండి.
ఒకరోజు బాగా ఆకలితో ఉన్న కుక్కకి అదృష్టవశాత్తు మాంసం దుకాణం ముందు ఒక ఎముక దొరికింది. నోరూరుతుంది, నాకిష్టమైన మాంసం దొరికింది.
వావ్!
ఆ ఎముకను నోటితో గట్టిగా పట్టుకుని.